స్వామి శరణమయ్యప్ప. Welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మన ముందు కేవలం అంటే కేవలం పదహారు వేల రూపాయలకే చాలా తక్కువ ప్రైస్లో హీరో స్ప్లెండర్ ప్లస్ ఎక్కువ మైలేజ్ ఇచ్చే వెహికల్, ఎక్కువ వాల్యుబుల్ ఉన్న వెహికల్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇవే ఈ ప్రతి ఒక్క వెహికల్స్ కూడా పదహారు వేలు అంటున్నాం కదా, దీంట్లో కూడా ఐదు వందల వెయ్యి డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. బండ్లు పూర్తిగా కూడా బోర్లు గీర్లు అన్నీ చేపించున్నాయండి. వెహికల్స్ ఏవి కూడా పోయినా కానీ మేము చెప్పేస్తాం ముందే, ఎందుకంటే మీరు అంటే ఆల్మోస్ట్ చెక్ చేస్తారు, మా మేము కూడా ఒక విధంగా చెప్పాలి కాబట్టి మేము ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఈ ఇప్పుడున్న మొత్తం వెహికల్స్ కూడా హీరో స్ప్లెండర్ ప్లస్ వెహికల్స్ అండి. మనకు చాలా వాల్యుబుల్ ఉన్న వెహికల్స్. రివాల్యూ అంటే ఏ విధంగా ఉంటాయంటే వెంటనే ఇప్పుడు ఈ వెహికల్ కొన్నదంటే మళ్ళీ ఏమన్నా ఒక సంవత్సరం తర్వాత అవసరం ఉండి అమ్ముకున్నా కానీ ఈ రోజు కొన్న రేటే మళ్ళీ మీకు అయితే వస్తుందండి. ఈవెన్ ఏ వెహికల్ ఏ మోడల్ అయినా పదిహేను వేలు అయితే మినిమం వస్తుంది బయట ఎక్కడైనా. అంత మంచి అంటే హీరో స్ప్లెండర్ అంటే అంత వాల్యుబుల్ వెహికల్స్ అండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. అది ముందుగా మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే మర్చిపోకండి. ముందుగా మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం మనది మహదేపూర్ రూట్లో అవుతుంటుందండి కాటారంలో. మన కన్సల్టెన్సీ పేరు శ్రీమహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. నా పేరు వినయ్. నా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ వేయండి. మాది వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది, అందులో జాయిన్ కావాలంటే వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టండి, మీకు లింక్ యాడ్ అవుతుంది. మీరు ఓన్లీ ఫోన్స్ పనిచేయవు, ఓన్లీ ఓన్లీ వాట్సాప్ మెసేజ్లకే ఈ నెంబర్ అయితే వర్క్ చేస్తుంది. చలో డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, చాలా బండి, చాలా అంటే చాలా బాగుంది. Two thousand nine model vehicle, excellent కండిషన్లో ఉంది. మింట్ అంటే ఆల్మోస్ట్ ఫుల్ ఇంజన్ చేయించిండండి ఈ బండి. ఇదైతే జస్ట్ పదహారు వేల రూపాయలకి అవుతుంది. ఇంకో వెహికల్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి. ఇది కూడా బోర్ చేసి ఉన్నదండి వెహికల్. ఆల్మోస్ట్ దీనికి ప్రాబ్లం అంటే ఒకటి గీసెట్ వేయించుకోవాలి అంతే, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇది కూడా జస్ట్ పదహారు వేల రూపాయలకి అవుతుందండి. ఇంకో వెహికల్ కూడా జస్ట్ పదహారు వేల రూపాయలకైతే మీ ముందర తీసుకురావడం జరిగింది. Two thousand nine model, two thousand ten model vehicle, two thousand twelve model vehicle అండి. ఈ వెహికల్ అయితే పదహారు ఇంత తక్కువ ప్రైస్లో. ఇదైతే కొంచెం రాకెట్స్ కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతున్నాయండి. ఇంజన్లోనే రాకెట్స్ పోయినాయి. దీని ధర కూడా మనం టూ థౌసండ్ థర్టీన్ మోడల్ ఇదైతే మేము ఇరవై ఇరవై రెండు వేలు అట్లా అమ్ముతామండి. కాకపోతే కొంచెం ప్రాబ్లం ఉన్నా తక్కువ చెప్తున్నాం, పదహారు వేల రూపాయలు అవుతుందండి. ఈ నాలుగు బండ్లు కూడా పదహారు వేలు పదహారు వేలు పదహారు వేలు పదహారు వేలు అవుతున్నది. ఇగో ఇంకో స్ప్లెండర్ కూడా ఈ వెహికల్ కూడా మనకు థర్టీన్ థౌజండ్కే అవైలబుల్ రావడం జరిగిందండి. ఇదైతే ఫుల్ ఇంజన్ చేసి ఉంది. ఒక ముందట మడగరు ఉన్న ఒక ఇండికేటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా చాలా బాగుంది బండి. ఇంకో వెహికల్ ఈ ఈ ఐదు వెహికల్స్ అయితే హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇదైతే టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ అండి, కస్టమర్ వెహికల్. ఇది కూడా పదహారు వేలు అయితే చెప్తుండు. బండి ఇంజన్ చేసిలా లేదా తెలియదు నాకు, మీరే చెక్ చేసుకోవాలి వచ్చిన తర్వాత. ఇదైతే బాగుంది బండి, పదహారు వేలు అయితే చెప్తుండండి. ఇంకో వెహికల్ టీఆర్ వెహికల్ అండి, two thousand two Thirteen model vehicle just twelve థౌజండ్కే మనం ఇవ్వడం జరుగుతుందండి. ఈ బండికి చైన్ కవర్లు పోయినాయి అంతే, ఎలాంటి ప్రాబ్లం లేదు ఇంజన్ పరంగా అయితే. ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు ఈ నాలుగు వెహికల్స్ కూడా మనకు జస్ట్ పన్నెండు వేల రూపాయలకైతే అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో కూడా డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు అతి తక్కువ బడ్జెట్లో ఏ లక్షలు లక్షలు పెట్టేదానికంటే లోకల్లో వాడుకునే వాళ్ళకు ఇంత మంచి తక్కువ రేట్లో ఈ పదహారు వేలు, పదిహేను వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు ఉన్న వెహికల్స్ తీసుకుంటే మీ డబ్బులే సేవ్ అవుతాయండి. యాజ్ ఏ ఒక అంటే నార్మల్గా ఆల్మోస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత అన్ని ఖర్చులు పెరుగుతాయి కాబట్టి వాళ్ళకే తెలుసు ఎంత రూపాయి రూపాయి ఎంత కూడా పెట్టుకోవాలన్నది. ఈ స్పెండర్ ప్లస్లు కానీ ఈ టీవీఎస్, ఇది టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ అండి, ఇది సిటీ హండ్రెడ్, ఇది పన్నెండు వేలే, ఇది పన్నెండు వేలే. ఈ రెండు కూడా స్పెండర్ ప్లస్ వెహికల్స్, ఇవి కూడా పన్నెండు పన్నెండు వేలే ఉన్నాయండి. ఇంజన్లు చాలా బాగున్నాయి బండ్లు. ఏదో అంటే పన్నెండు వేలు చెప్తున్నాం కదా అని ఏదో రిపేర్ ఉన్న బండ్లు అయితే కాదండి, చాలా బాగున్నాయి బండ్లు ఇంజన్లు. అలానే ఈ ఇండికేటర్లు కూడా వేసుకోవాలి రెండు ఈ వెహికల్కి అయితే. ఇది టూ థౌజండ్ ఎయిట్ మోడలే, ఇది టూ థౌజండ్ ఎయిట్ మోడలే, ఇది two thousand ten model vehicle, ఇది two thousand ten model vehicles అండి. ఇది టీవీ సిటీ హండ్రెడ్ వెహికల్, ఇది టీవీఎస్ స్టార్ సిటీ, రెండు సీల్ టైర్లు అయితే వేయడం జరిగింది. ఇదైతే హీరో స్పెండర్ ప్లస్, ఇది హీరో స్పెండర్ ప్లస్ అండి. ఈ రెండు వెహికల్స్ కూడా లోకల్ లోకల్ బండి. ఇది కూడా ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఈ మూడు వెహికల్స్ కూడా జస్ట్ పదహారు వేల రూపాయలకైతే ఉన్నాయండి మన దగ్గర అవైలబుల్గా. చాలా తక్కువ ప్రైస్లో ఇంత మంచి కండిషన్తో ఉన్న వెహికల్స్ అయితే ప్రజెంట్ తీసుకురావడం జరిగిందండి. నా దగ్గర కేవలం పదహారు వేలు ఇరవై వేల లోపు ఉన్న వెహికల్స్ ఎక్కువ ఉండడం జరిగిందండి. అంటే ఎక్కువ రేటు లేవు ప్రజెంట్, తెప్పిస్తాం కానీ ప్రజెంట్ అయితే ఇవి కొంచెం అంటే ఇప్పుడు నార్మల్గా రైతులు పెట్టుబడులు పెట్టే సీజన్ కాబట్టి మా చుట్టూ రైతులు ఉంటారు కాబట్టి తక్కువ రేట్లో తక్కువ బడ్జెట్లో తక్కువ లాభంతో వెహికల్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది Hero Splendor plus two thousand nine model పదహారు వేల రూపాయలు అవుతుంది. ఈ two thousand ten model Hero Splendor plus bore వేయించింది. ఈ వెహికల్ కూడా జస్ట్ పదహారు వేల రూపాయలు అవుతుంది. ఇది టూ థౌసండ్ టెన్ మోడల్ వెహికల్, ఒక ఫ్రంట్ టైర్ అయితే వాంటెడ్ ఉంది, మార్పిస్తామండి. ఇది పగిలిపోయింది, వేరే చేస్తాం. మావాడు బయటకు వెళ్ళిండు, ఆయన పోయి వచ్చిన తర్వాత వేస్తాం. ఇది కూడా పదహారు వేలు అవుతుంది, ఇంజన్ చేసింది. ఇంకోటి హీరో గ్లామర్ అండి, మింట్ కండిషన్, అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది బండి ఇంజన్ కండిషను. బోరు అంటే మీకు ఎట్లా చూడాలన్నది కూడా నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పిన, బోర్ చేసి ఉన్న వెహికల్ బోర్ చేయని వెహికల్ ఎట్లుంటుంది అన్నది. ఈ vehicle bore engine full engine చేసి ఉన్న బండి ఇదైతే కేవలం పద్దెనిమిది వేల రూపాయలు అవుతుందండి. ఇందులో డైరెక్ట్ డిస్కౌంట్ పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే పదహారు వేల ఐదు వందల రూపాయలకే మనకు alloy wheel, self vehicle, Hero Glamour vehicle అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి మన కన్సల్టెన్సీలో. మీరు డైలీ ఫాలో అవుతున్న కొద్దీ మేము కూడా ఇంకా వెహికల్స్ కొత్త కొత్తవి తీసుకురావడం జరుగుతుంది. ఇది two thousand fifteen model vehicle, ఇది two thousand thirteen model vehicle, ఇది టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్, ఇది two thousand seventeen model vehicle అండి.
ఇక రేట్ల విషయానికి వచ్చంటే ఇది సిబి షైన్ వెహికల్ అండి. C B Shine two thousand fifteen model vehicle, కేవలం ఇరవై ఐదు వేల రూపాయలకైతే అవైలబుల్గా ఉంది. ఒక ఫ్రంట్ డిస్క్ అయితే లేదు అంతే. బండి ఇంజన్ కండిషన్ కానీ అవుట్లుక్ కానీ చాలా నీట్గా ఉంది బండి. వెహికల్ అయితే మనం ఇరవై ఐదు వేల చెప్తున్నాం అండి, నెగోషియబుల్ చేస్తాం కంపల్సరీ. పేపర్లు కూడా మనకు ఎక్కడికంటే అక్కడికి సీసీ రావడం జరుగుతుంది. ఇంకో vehicle two thousand thirteen model vehicle అండి. ఇది కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది బండి. ఇది కూడా చాలా బాగుంది బండి, సెల్ఫ్ స్టార్ట్ అవుతుందండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ కూడా ఒక చౌక్ కేబుల్ అయితే వేసుకోవాలి దీనికి. ఇంకోటి డిస్కవరీ అండి, one one fifty one twenty five C C vehicle. ఇది ఫోర్ వాల్స్ వెహికల్, అది చాలా బాగుంది బండి ఇంజన్. ఇది కూడా జస్ట్ పదహారు వేల రూపాయలకైతే మేము ముందర తీసుకురావడం జరిగింది. బండి ఇంజన్ కానీ అవుట్లుక్ కానీ చాలా నీట్గా ఉంది. ఒక ఫ్రంట్ ఒకటే మన ఇది విండ్ స్క్రీన్ వేసుకోవాలి, ఇంకొకటి మడగర్ వేసుకోవాలి. టైర్ కూడా కొంచెం అటు ఇటు ఉన్నది అంతే, అంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఉందండి అంతే. ఇదైతే పదహారు వేల రూపాయలు అయితే ఉందండి అంతే, పద్దెనిమిది వేలు కూడా లేదు, పదహారు వేల రూపాయలే ఉంది. సెల్ఫ్ వెహికల్, ఇంజన్ చాలా బాగుంది బండి, అవుట్లుక్ కూడా. మీరు ఓన్లీ ఈ విండ్ స్క్రీన్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇక ఇది హై త్రీ ఎస్ గ్లామర్ అండి. ఈ గ్లామర్ అయితే మనం రెండు వేల పద్దెనిమిది పదిహేడు మోడల్ పన్నెండు నెలల వెహికల్ అండి. అయితే ఇరవై మూడు వేల రూపాయలు చెప్తున్నాం, నెగోషియబుల్ చేస్తామండి బండి. ఇదైతే ఒక టైమింగ్ అనేది అయితే పోవడం జరిగింది, అంటే కొద్దిగా లూజ్ ఉన్నది, సౌండ్ వస్తుంది అంతే. దీనికైతే ఉన్న ప్రాబ్లం అయితే ఇదండి. మనకు ఇది ఒరిజినల్ పేపర్లతో అవైలబుల్ ఉంది. ప్రజెంట్ అయితే ఉన్న వెహికల్స్ మొత్తంలో కూడా సార్ చూసుకోవచ్చు. అంటే నాకు చాలా నచ్చిన నచ్చిన వెహికల్ ఏదైనా అమ్మినా కానీ మంచిగా అనిపించే వెహికల్స్ అంటే హీరో స్పెండర్ ప్లస్ అండి. ఎందుకంటే ఇవి తక్కువ బడ్జెట్లో ఉంటాయి, మంచి అంటే కొంచెం పేదవాళ్ళు తీసుకుంటారండి. చాలా మస్తు పనిచేస్తాయి మిషన్ల మీదకైనా, నార్మల్ హార్వెస్టర్ల మీదకైనా, మళ్ళీ పోతే ఇంకా ఇంకా సంథింగ్ లోకల్లో వాడేటోళ్ళు, రైతులకు కానీ పొలాల కాడికి అసలు బండి లేదు. ఒకవేళ సరే కొత్త బండి ఉన్నా డ్రైవర్లు కానీ ఎవరన్నా పాత బండ్లు అంటే కొత్త బండి తీసుకపోతే వాళ్ళు బండి ఖరాబ్ అయ్యే వాళ్ళకు ఇది చాలా మంచి పెట్టుబడితో కూడిన వెహికల్ అండి. చాలా బాగున్నాయి బండ్లు, కంపల్సరీ విజిట్ చేయండి మా శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీని. అలానే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యండి. మళ్ళీ ఒకసారి WhatsApp number nine triple zero three two one seven six three number వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టండి, మీకు లింక్ అనేది వస్తుంది. మేము అమ్మడం కొనడం రెండు చేస్తామండి. డైలీ అయితే మా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ అయితే మర్చిపోతుంది, దయచేసి లైక్ అయితే చేయండి. స్వామి శరణమయ్యప్ప, ధన్యవాదములు.